నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ల Sri Lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, లక్ష్మీ కటాక్షం కావాలి అని ఎవరు కోరుకోరు? ప్రతి ఒక్కరు కోరుకుంటారు.
అవును.
అయితే లక్ష్మీ కటాక్షం అనేది చాలా త్వరితగతిన రావాలి ఎవరికైనా అంటే చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
ఓ తప్పకుండా ఉన్నాయి, చెప్తాను. అయితే లక్ష్మీ కటాక్షం అనేది చాలామంది అనుకోవచ్చు, ఏవో రకరకాల రెమెడీస్ చెప్తారు, ఏమిటి చాలా చెప్తున్నారు అనుకో. ఎందుకంటే ఒకళ్ళకి ఒకటి కుదురుతుంది చేసుకోవడం, ఇంకోళ్ళకి ఇంకోటి కుదరదు. కాబట్టి ఒక 10 చెప్తే 10లో కొన్నైనా చేసుకొని కుదిరి వాళ్ళ యొక్క ఏదైతే అనుభవిస్తున్నారో ఆ దరిద్రాన్ని దాని నుండి తొలగడానికి మనం చెప్పుకునే మార్గాలు. వాటిల్లో శ్రీఫలం ఒకటి. ఈ శ్రీఫలం అనేది మనకి కొబ్బరికాయలా ఉంటుంది, చిన్నగా చిన్నది ఉంటుంది, చిన్నది ఉంటుంది.
చిన్నది, చాలా క్యూట్ గా ఉంటుంది.
అయితే ఇది మనకి సముద్ర తీరాల్లో దొరుకుతుంది ఇది. అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతానికి సముద్రంలో దొరికేవి కూడా మనకి బజార్లో దొరికేస్తున్నాయి ఇప్పుడు చాలా ఈజీగా.
చాలా ఈజీగా సముద్రంలో దొరికేది మనకి ఆన్లైన్ లో దొరుకుతున్నాయి ఇప్పుడు.
అదే కాబట్టి అక్కడ వరకు వెళ్ళి కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు, మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది.
అవును అవును.
ఆ శ్రీఫలాన్ని తెచ్చుకుని ఏ వారమైనా తెచ్చుకోవచ్చు. దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా ఇలాంటివి ఏమీలో మనకు తోచినప్పుడు కుదిరినప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని శుభ్రంగా దాన్ని శ్రీఫలాన్ని కడిగి దానికి గంధం, పసుపు, కుంకాలతో దాన్ని అలంకరించి ఆ శ్రీఫలాన్ని దేవుడి దగ్గర ఒక మామూలుగా పీట వేసుకుని పీట మీద ఒక ఎర్రటి గుడ్డని, జాకెట్ గుడ్డని కావచ్చు ఏదైనా సరే పరిచి అందులో శ్రీఫలాన్ని పెట్టండి.
ఒకటేనా?
ఒకటే శ్రీఫలాన్ని పెట్టి అందులో మన పచ్చకర్పూరము మనకి అలాగే లవంగాలు ఈ రెండు కలిపి మూట కట్టాలి. మూట కట్టే ముందర మామూలుగా మన అమ్మవారికి షోడోపచార పూజ చేసుకుంటాం కదా, అలాగే దీన్ని కూడా షోడోపచార పూజ చేసుకుని ఈ లవంగాలు అలాగే మనకి శ్రీఫలం పెట్టుకోవాలి.
శ్రీఫలం
పెట్టుకుని పచ్చకర్పూరం వేసుకోవాలి. కొంతమంది అయితే అంటే నన్ను ఒకళ్ళిద్దరు అడిగారు, ఏమంటే లవంగాలు ఒకటేనా అంటే మామూలుగా మనం లక్ష్మీ కటాక్షం కోసం యాలకులు కూడా వేసుకుంటాం కదా, యాలకులు కూడా వేసుకుంటాం కదా అని నన్ను ఒకళ్ళు అడిగారు.
వేస్తారన్నారు. అవును అంటారు కదా.
రెండు వేసుకోవచ్చు. మామూలుగా అయితే లవంగాలు నేను చెప్పేది అయితేను, లక్ష్మీ కటాక్షం ఇంకా మాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్న యాలకులు కూడా వేసుకోవచ్చు.
ఎన్ని వేయమంటారు?
ఎన్ని దానికి ఏం లెక్కలేదు, మనం 5, 6 మన ఇష్టం, ఎన్నో కొన్ని వేసుకుని ముందర ఈ ఏదైతే షోడోపచార పూజ చేసుకున్న తర్వాత వీటిని మొత్తం కలిపి మూట కట్టాలి. మూట కట్టేసి ఎక్కడైతే మీకు ధనాన్ని ఉంచుతారో, అంటే బీరువాలో కావచ్చు, లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళైతే వ్యాపార స్థలాల్లో కావచ్చు, వాళ్ళు డబ్బు నిల్వ చేసే దాంట్లో డ్రావర్స్లో కానీ ఈ శ్రీఫలం యొక్క మూటని తీసుకెళ్ళి మీరు ఏదైతే ఇక్కడ కోరిక చెప్పుకుంటారు కదా, ఆ కోరికను మనసులో తలుచుకుని అక్కడ పెట్టండి.
డ్రావర్స్లో
ఆ కోరిక తీరిపోయిన తర్వాత దాన్ని పారే నదిలో కానీ లేకపోతే ఎక్కడైనా మన చెరువులో కానీ ఎక్కడైనా దాన్ని వదిలేయచ్చు. అలాగే ఈ లక్ష్మీ కటాక్షం కోసం మనకి ఈ శ్రీఫలాన్ని పెట్టిన రోజైనా కావచ్చు, అమావాస్య, పౌర్ణమి, అలాగే శుక్రవారం, మంగళవారం, శుక్రవారం పంచమితో కలిసిన రోజు, అలాగే మనకి అష్టమి, ముఖ్యంగా అష్టమి రోజు అంటే మనం శుక్లాష్టమ లేకపోతే కృష్ణ రెండు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
బహుళ అష్టమ.
రెండు అష్టములకి చేసుకోవచ్చు. మధ్యలో ఏమైనా విశేషమైన రోజులు వస్తే అది కూడా. ముఖ్యంగా ఒక పాత్ర తీసుకుని, ముఖ్యంగా ఇది సాయంకాలం పూట దీన్ని వెలిగించుకుంటే ఇంకా మంచిది.
వెలిగించాలా?
అంటే గుగ్గిల మన ధూపం, ఇది ధూపం వేయడం అనమాట. అంటే లక్ష్మీ కటాక్షం కోసం మనం ఈ నెలలో వచ్చే ఈ వారాల్లో కానీ తిథుల్లో కానీ చేసుకోవచ్చు. మేము అన్ని సార్లు చేయలేము అనుకుంటే కనీసం నెలకు ఒకసారైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇప్పుడు బయట నెగిటివిటీ పోవడానికి మనం చాలా చూసుకుంటున్నాం, మరి ఇంట్లో కూడా మనకి నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది కదా, అది కూడా పోవాలిగా. అది పోవాలంటే ఇప్పుడు నేను చెప్పే ప్రక్రియ చేయాలి. ఒక పాత్ర తీసుకుని అందులో మామూలుగా మనం బొగ్గులు వెలిగించుకుంటాం కదా, బొగ్గులు వెలిగించుకుని గుగ్గిలం, కొద్దిగా గుగ్గిలము, అలాగే కొద్దిగా అన్ని ప్లేట్లో రెడీ చేసుకోండి, కొద్దిగా గుగ్గిలము, అలాగే సాంబ్రాణి, ఎండు కొబ్బరి ముక్కలు. అంటే అది యాక్చువల్గా ఎండు కొబ్బరి ముక్కలకి మనకి కొంతమందికి బొగ్గులు లేదండి అనుకున్న వాళ్ళకి కూడా ఎండు కొబ్బరి ముక్కలు ఒక్కటి వెలిగించినా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఎండిపోయిన కొబ్బరిలో మనకు ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్ వల్ల కూడా మీకు హుతం అవ్వడం అనేది ఉంటుంది. అయితే గబుక్కుమని అవ్వకపోతే సెంటిమెంట్గా ఫీల్ అవుతారు కాబట్టి నేను బొగ్గులు వెలిగించుకుని అని చెప్తున్నాను. అలాగే బొగ్గులు, ఆవు నెయ్యి, పంచదార, ఈ 5 కూడా వేసుకుని, లేకపోతే కొంతమంది పంచదార బదులు లవంగాలు, మనకి దిష్టి పోవడానికి లవంగాలు ఎక్కువగా వాడతాం కాబట్టి లవంగాలు కూడా వేసుకోవచ్చు. అయితే లక్ష్మీ కటాక్షం కోసం కాబట్టి తీపి పంచదారగా వేయడం అనేది జరుగుతుంది.
ఆ బొగ్గుల మీద వేసేయాలి.
బొగ్గుల మీదే మొదట గుగ్గిలము, తర్వాత సాంబ్రాణి పొడి, ఎండిపోయిన కొబ్బరి చిప్ప ముక్కలు, అలాగే ఆవు నెయ్యి, పంచదార ఆర్ లవంగాలు ఏదైనా, అంటే శత్రునాశనానికి అయితే లవంగాలు, నెగిటివ్ ఎఫెక్ట్ ఉండి లక్ష్మీ కటాక్షం కోసం అయితే పంచదార, ఈ రెండిటిలో ఏమైనా ఇవి వేసి శుభ్రంగా ఇల్లంతా ఏ నలు మొత్తం మనకి 8 దిక్కు, అంటే మనకి 4 దిక్కులు మరియు 4 మూలలు, మొత్తం 8 మూలలా కూడా మనం ఈ యొక్క దీపాన్ని వేసుకుని ఎలా వేయాలంటే, మనం చదువుకునేటప్పుడు కూడా దీపం వేసుకునేటప్పుడు ఓం శ్రీ అయ్యై నమః అని అమ్మవారిని తలుచుకుంటూ, లేదా అమ్మవారి నామం ఏదైనా పర్వాలేదు తలుచుకుంటూ మొత్తం ఇంటి మొదటి సింహద్వారం మొదలుకొని మొత్తం అన్ని నలువైపులా వేసుకొని, ఆ శ్రీఫలం తెచ్చుకున్న రోజే మేము వేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఈ ధూపాన్ని శ్రీఫలానికి కూడా చూపించి అప్పుడు కానీ మీరు మీ ఎక్కడైతే పెట్టదలుచుకున్నారో అక్కడ కానీ పెడితే ఆ ఇంట్లో వారం 10 రోజుల్లోనే త్వరితగతిన మీకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆర్థికంగా ఆ ఇబ్బందులన్నీ తొలగడం అనేది జరుగుతుంది.
లవంగాలు, అద్భుతం, అద్భుతం. అయితే ఇన్ని రోజులు అని ఏమైనా ఉందా? ఇన్ని రోజులు ఇది ప్రాక్టీస్ చేయటము ఒక్కసారేనా?
అలా ఏమీ లేదు, ఏం లేదు. ఒకసారి చేసుకున్న తర్వాత మీకు ఆ పని అయిపోయింది అనుకున్నప్పుడు అది తీసేసి ఇందాక చెప్పినట్టు నదిలో వేయండి. లేదు మాకు ఇంకా కోరిక ఉంది అనుకుంటే 21 రోజుల కింద పెట్టుకోండి. 21 రోజులు అవ్వంగానే ఈ లోపులోనే పని అయిపోతుంది. 21 రోజుల్లోనే పని అవుతుంది. ఒకవేళ ఒకసారి మేము చేయంగానే అవ్వలేదు అంటే ఏదో కొంత కర్మ ప్రారంధం అడ్డు ఉంది, అది తొలగడానికి 21 రోజులు వెయిట్ చేయండి. అవ్వకపోతే మళ్ళీ అది తీసి ఇంకొకసారి పెట్టుకోండి, అంతే. అంతకన్నా ఏమి ఉండదు. సాధ్యమైనంత వరకు మొదటిసారి పెట్టుకోగానే ఎంతో కొంత మంచి మార్పు అనేది మాత్రం కనపడుతుంది తప్పకుండా.
రైట్. అయితే ఇది ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ పద్ధతిని అనుసరించచ్చా?
అంటే కొంతమంది అయితే చెయ్యరు. ఏటి సూతకాలు తెలియని వాళ్ళు ఎవరైనా ఇంకా మాకు తప్పదు, మాకు అమ్మవారి యొక్క అనుగ్రహం లేకపోతే మాకు పని అవ్వదు అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇది ఏంటంటే ముఖ్యంగా ఇదేం కలిసం ఏమీ కాదు కాబట్టి మామూలుగా ధూపం వేయడమే కాబట్టి అలాంటి వాళ్ళు ఏం చేసుకోవచ్చు, శ్రీఫలాన్ని కాకుండా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. శ్రీఫలాన్ని తెచ్చుకోకుండా ఓన్లీ గుగ్గిలం మాత్రం మనకి సాంబ్రాణి కింద మామూలుగా మనకి పౌర్ణమి, అమావాస్య, శుక్ర మంగళవారాలు, అష్టమి రోజు విశేషమైన రోజుల్లో వేసుకోవచ్చు.
సాంబ్రాణి కింద వేసుకోవచ్చు. రైట్ రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. డెఫినెట్ గా ఇప్పుడు అవసరం ఈ గుగ్గిలం అంటే. గుగ్గిలం అంటే ఏంటి అని మళ్ళీ అడగచ్చేమో, పూజా స్టోర్స్ లో ఖచ్చితంగా దొరుకుతుంది గుగ్గిలం అని అడిగితే.
అదే దొరుకుతుంది. అవును,
సాంబ్రాణి లానే ఉంటుంది, సాంబ్రాణి వేరు గుగ్గిలం వేరు, కొంచెం స్టోన్స్ లాగా వస్తాయా,
స్టోన్స్ మనం దాన్ని చేసుకోవచ్చు, ఉంటుంది, తేడా పెద్దగా కనపడదు.
దంచేసుకోవచ్చు. సేమ్ సాంబ్రాణి పౌడర్ లానే ఉంటుంది గుగ్గిలం, పెద్దగా తెలీదు అంటే అబ్జర్వ్ చేస్తేనే తప్ప కదా.
అవును అవును
కానీ గుగ్గిలం కూడా చాలా మంచి సువాసన వస్తుంది.
అవును అది
డెఫినెట్ గా చాలా మంచి రెమెడీ చెప్పారు. డెఫినెట్ గా ఇది వినియోగించుకుని లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ధనం మూలం ఇదం జగత్, మరి ఏం చేస్తాం, తప్పదు.
అవును అవును.
రైట్ అక్క.